ఈ గేదె వచ్చేసి మనకి 95,000 పడుద్ది. మీకు రోజువారీ మీద 14 లీటర్లు పాలు అవుద్ది ఇది. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం మాది. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ డైరీ ఫామ్కి ప్రసాద్ అనే ఒక బ్రదరు మేడ్చర్ల నుంచి 2 గేదెలు తీసుకోవడానికి వచ్చాడు. ఆయన 2 గేదెలు తీసుకున్నాడు. అంటే నిన్న నైట్ వచ్చాడు, మార్నింగ్ పాలు చూసుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ పాలు చూసుకున్నాడు. ఈనేసిన దాన్ని ఒకటి ఎక్కించుకెళ్తున్నాడు. 2 గేదెలు, ఒకటి అందులో ప్రెగ్నెన్సీ గేదె. గేదెలు ఎలా ఉన్నాయి ఏంటని మన బ్రదర్ని అడుగుదాం ఒకసారి. అన్న, ఎవరన్నా మంది?
మేచర్లన్న.
మేడ్చర్ల.
మేచర్ల.
ఎన్ని గేదెలు తీసుకున్నావు నువ్వు?
రెండు అన్న.
2 గేదెలు తీసుకున్నావు. అందులో 2 గేదెల్లో 2 ఈనేసినాయా సూడియా?
లేదన్న, ఒకటి సూడి గేది, ఒకటేమో లేగడ గేదన్న.
ఒకటి సూడి గేది, ఒకటేమో ఈనేసిన గేదె.
ఈనేసిన గేదన్న.
ఈనేసిన గేదె 2 పూటలు పాలు చూసుకున్నావు నువ్వు?
చూసుకున్నాను అన్న. పొద్దున్న సందాలు చూసుకున్నాను.
ఎన్ని అయింది పాలు? ఎన్ని అయింది?
పాలు వచ్చన్న పొద్దున్న 8:30, సందాలు 8 అవుతుందన్న. గేదెలు అయితే మటుకు నాకు చాలా బాగా నచ్చినాయి. నాకు పాలు రెండు పూటలు చూసుకున్నాను. రెండు పూటలు ఎక్కడ వాళ్ళు చెప్పినట్టుగా పాలు ఎక్కడ తగ్గలేదు. దూడకపోయి 8:30 8 అవుతున్నాయి పాలు. నాకైతే నాకు ఇబ్బంది అయితే ఏం లేదన్న.
ఇబ్బంది ఏమీ లేదు కదా? గేదెల రేట్ ఎంత? ఒక గేదె ఎంత పడింది?
ఇది 1,35,000 అన్న. ఇది 1,36,000 అన్న.
ఈ గేదె ఎంత?
ఇది
ఇది 1,36,000 పడ్డాయా? ఇప్పుడు నా దగ్గర గేదెలు ఎన్ని ఉన్నాయి నా షెడ్లో?
షెడ్లు అన్నీ చూసిన గేదెలు అన్నట్లు బెస్ట్ క్వాలిటీ అయితే గేదెలు అన్నీ నాకు బాగా నచ్చినాయి. మరి అందులో లేటెస్ట్గా ఉన్న గేదెలు అయితే నేను బాగా చూసి కొనుక్కుని అయితే రెండు అన్న. నేను నాకు చాలా బాగా నచ్చినాయి ఉన్నాయన్న.
ఈ రెండు కొనుక్కున్నావు. ఇప్పుడు నా దగ్గర ఒక 50 గేదెలు ఉన్నాయా? నీకు ఇబ్బంది ఏమీ లేదు కదా?
ఇబ్బంది ఏం లేదన్న నాకు.
ఇక్కడ నిన్ను బలవంతం పెట్టి గేదెలు తీసుకోమంటాం అలాంటిది ఏమీ లేదు కదా?
లేదు లేదు లేదు, నాకు నచ్చి నేను చూసుకుని నేను కోరి కొనుక్కున్నాను ఇవి.
నీకు నచ్చి నువ్వు కొనుక్కున్న గేదెల్ని, ఏ ఇబ్బంది ఏం లేదు కదా?
కొనుక్కున్నాను అన్న.
హ్యాపీ కదా?
ఇబ్బంది ఏం లేదన్న, నా హ్యాపీ అన్న.
ఓకే అన్న. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి రైతులు అందరూ కూడా గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ డైరీ ఫామ్లో 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 murra గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయండి. ఎవరికన్నా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి కస్టమర్లు అందరూ గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. అయితే గేదెల రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,20,000 1,30,000 గేదెల రేట్ అనేది ఉందండి. milk కెపాసిటీ విషయానికి వస్తే మనకి ఒక రోజు మీద 14 లీటర్ల నుంచి 18, 19, 20 లీటర్లు అవే గేదెలు మా డైరీ ఫామ్లో డైలీ మీద అవే గేదెలు, milk అవే గేదెలు మా డైరీ ఫామ్లో ఉన్నాయండి. మా డైరీ ఫామ్లో ఎప్పుడూ కూడా 30 నుంచి 50 గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా గేదెలు కావస్తే మా లావరాజ్ డైరీ ఫామ్ వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరుని గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. అయితే రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే అండి, మొన్న గతంలో ఒక 2 నెలల ముందు 1,50,000 ఉన్న గేదె ఈరోజు 1,20,000 1,30,000కి వస్తుందండి. అంటే గేదె దగ్గర ఒక గేదె దగ్గర 15,000 20,000 రేట్ అనేది తగ్గింది. రేపు డిసెంబరు జనవరి వరకు కూడా రేట్లు తగ్గే ఉంటాయండి. మళ్ళీ జనవరి దాటితే రేట్లు మళ్ళీ గేదెల రేట్లు పెరుగుతాయి. కాబట్టి ఎవరన్నా రైతులు గేదెలు తీసుకుందాం అనుకుంటే జనవరి లోపు గేదెలు తీసుకుంటే మీకు రీజనబుల్గా రేట్లు అనేవి వస్తాయి. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే రైతులకి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు వచ్చి మీరు ఎక్కడ తీసుకున్నా కూడా పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు వచ్చి గేదెలు తీసుకోండి. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే పక్కన వాళ్ళ ఊర్లో కానీ లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ కానీ లేకపోతే ఎవరో ఒకరు గేదెల గురించి తెలిసిన వాళ్ళని, అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి గేదెలు తీసుకున్నట్టు అయితే మీకు ఎక్కడ కూడా ఇబ్బంది అనేది జరగదు. ఒకవేళ ఏమన్నా మీకు తెలియకపోతే మాకు కాంటాక్ట్ చేసి కూడా అడిగినా మేము గేదెల గురించి చెప్తాము. అందులో కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే గేదెలు నా డైరీ ఫామ్లో ఒక 50 గేదెలు ఉన్నాయండి. మీకు ఒక్కో గేదెని రేటు, దాని milk కెపాసిటీ ఎన్ని అవుతుంది, రేట్ ఎంత అనేది నేను ఒక్కో గేదెని చెప్తాను. గేదె వచ్చి murra టాప్ క్వాలిటీ గేదె అండి. బాగా హెవీ సైజ్ గేదె, హెడ్ క్వాలిటీ కానీ ఈ బార్ కానీ ఇవన్నీ చూసుకొని గేదె. ఇది డెలివరీ అయిపోయింది. ఇది గేదె ఉదయం 7 సాయంత్రం 7, 14 లీటర్లు పాలు అవుతుంది. ఇది దీని రేట్ వచ్చి 1,30,000 పడుతుంది. ఈ గేదె కూడా murra అండి, murra టాప్ క్వాలిటీ గేదె. గేదె క్వాలిటీ అది చూడండి. ఈ గేదె వచ్చి డెలివరీకి రెడీగా ఉంది. అంటే డెలివరీ అవ్వడానికి ఇంకా 10 డేస్ టైం పడుతుంది. ఈ గేదె డెలివరీ అవ్వడానికి ఇంకా 10 డేస్ టైం పడుతుంది. దీని రేట్ వచ్చి 1,25,000 పడుతుంది. దీని milk కెపాసిటీ కూడా రోజువారీ మీద 18 లీటర్లు పాలు అవుద్ది ఈ గేదె. ఇది కూడా డెలివరీ అవ్వడానికి మనకి 10 రోజులు టైం ఉంది. ఈ గేదె వచ్చి కాస్ట్ 90,000 పడుద్ది. మీకు రోజువారీ మీద 14 లీటర్లు పాలు అవుద్ది. ఇది డెలివరీ అయిపోయింది గేదె. ఇది రోజు మనకి ఇప్పుడు రోజువారీ మీద 12 లీటర్లు అవుతుంది. ఏళ్ళకి 4 రోజులు అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 1,05,000 పడుద్ది. ఇది కూడా బన్నీ జాతి గేదె అండి. మనకి ఇంకా 10 రోజులు టైం ఉంటుంది డెలివరీ అవ్వడానికి. ఇది కూడా మనకి 1,00,000 రూపాయలు పడుద్ది. ఇది కూడా మనకి 16 లీటర్లు పాలు అవుద్ది రోజువారీ మీద. murra అండి. ఇది వచ్చేసి murra జాతి గేదె. ఈ గేదె వచ్చేసి మనకి 95,000 పడుద్ది. మీకు రోజువారీ మీద 14 లీటర్లు పాలు అవుద్ది. ఇది ఇంకా 10 డేస్ టైం ఉంది డెలివరీ అవ్వడానికి. ఇది మనకి డెలివరీ అవ్వడానికి ఇంకా 25 డేస్ ఉంది టైం దీనికి. ఇది వచ్చేసి మనకి 98,000 పడుద్ది దీని కాస్ట్. ఇది కూడా మనకి 14 లీటర్లు పాలు అవుద్ది రోజువారీ మీద. ఇది వచ్చి బన్నీ అండి, బన్నీ జాతి గేదె. ఇది మనకి ఈ గేదె వచ్చేసి రోజువారీ మీద 18 లీటర్లు అవుద్ది. దీని కాస్ట్ వచ్చి 1,20,000 పడుద్ది. ఇది కూడా 10 డేస్ టైం ఉంది డెలివరీ అవ్వడానికి.
ఈ గేదె డెలివరీ అయిపోయిందండి. గేదె దీని కాస్ట్ వచ్చి 90,000 పడుతుంది. ఇది రెండు పూటల మీద 6-6 12 లీటర్లు అవుతుంది రోజువారీకి వచ్చి. Murrah టాప్ క్వాలిటీ గేదె అండి. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది పళ్ళు కూడా 4 పళ్ళు వేసింది గేదె. ఫస్ట్ లాక్టేషన్ గేదె ఇది. మనకి దీని కాస్ట్ వచ్చి 1,25,000 పడుతుంది. ఇంకా టైం ఉంటుంది, 20-25 డేస్ ఉంది టైం. బాగా చేస్తుంది హట్టర్ క్వాలిటీ అది. ఇది కూడా murra జాతి గేదె అండి. Murra టాప్ క్వాలిటీ గేదె. హెడ్ క్వాలిటీ అది చూడండి, హట్టర్ క్వాలిటీ చూడండి. ఇది కూడా ఇంకా 10 డేస్ టైం ఉంది. ఇది రోజువారీకి వచ్చి 16 లీటర్లు 17 లీటర్లు పాలు అవుద్ది. దీని కాస్ట్ వచ్చి 1,20,000 పడుద్ది. బాగా హెవీ సైజ్ అండి. ముర్రాలో బాగా హెవీ సైజు ఏది. హడ్డర్ క్వాలిటీ కానీ హెడ్ క్వాలిటీ కానీ చూడండి. దీని రేటు వచ్చి 1,30,000 పడుతుంది దీని రేటు. మీకు నేను చెప్పిన రేట్లన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు కాదండి, మీరు వచ్చి మాట్లాడుకుంటే 5,000 అటు ఇటులో ఉంటుంది. ఇది కూడా Murrah టాప్ క్వాలిటీ గేది, 4 పళ్ళు వేసింది. మనకి డెలివరీ అవ్వడానికి ఇది కూడా 10 డేస్ టైం ఉంటుంది. అడ్డర్ క్వాలిటీ బాగా చేస్తుంది. 4 రూములు కూడా చూడండి అలా ఉండాలి గేదెకి. ఇప్పుడు కూడా మనకి అడ్డర్ క్వాలిటీ ఈ టైప్లో ఉండాలి. ఫస్ట్ లాక్టేషన్ ఇది గేదె. మనకి ఇంకా టైం ఉంది, ఇంకా 20 డేస్ టైం ఉంది దీనికి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 90,000 పడుతుంది. ఇది వచ్చి బన్నీ అండి గేదె. బాగా హెవీ బాడీ ఉంటుంది గేదె. అడ్డర్ క్వాలిటీ అది కూడా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి 1,10,000 పడుతుంది. ఇది రోజువారి మీద 18 లీటర్ల milk కెపాసిటీ గేదండి. దీని కాస్ట్ వచ్చేసి 1,25,000 పడుతుంది. అయితే నేను ఇప్పుడు రేట్లు చెప్పాను కదండి, మీకు ఈ రేట్లు అన్నీ కూడా నేను ఫిక్స్డ్ రేట్లు కాదు, మీరు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే ఒక 5,000 అటు ఇటులో మనకి కాస్ట్ అనేది ఉంటుంది. గేదెల విషయానికి వస్తే మీకు రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,30,000 వరకే నా దగ్గర గేదె రేటు ఉందండి. మీకు పాలు వచ్చేసి 14 లీటర్ల నుంచి 16 లీటర్లు, 18 లీటర్లు, 20 లీటర్లు అవి కూడా ఉన్నాయి గేదెలు. క్వాలిటీని బట్టి గేదెలు పాలు ఇస్తాయండి. చాలామంది కస్టమర్లు ఏమనుకుంటున్నారంటే 7 లీటర్లు పాలు ఇచ్చేది ఇంత రేటు, 8 లీటర్లు పాలు ఇచ్చేది ఇంత రేటు అని అనుకుంటున్నారు. పాలుని పెట్టి గేదె రేటు ఉండదండి ఎక్కడ కూడా. గేదెకి క్వాలిటీ ఉంటేనే మనకి పాలు ఇస్తుంది. కాబట్టి గేదె క్వాలిటీ ఉన్న గేదెలు తీసుకున్న కస్టమర్లు అందరూ కూడా ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆవరేజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే అండి, ఈ మధ్యన లోన్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు కస్టమర్లు. ఆ లోన్స్ పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా సరే ఒక కొటేషన్ dairyfarm నుంచి ఒక కొటేషన్ ఉంటుందండి. బ్యాంక్ అతను కొటేషన్ అడుగుతాడు. అలాగా లోన్స్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే కొటేషన్ అడిగితే మా dairyfarm నుంచి లావరాజ్ dairyfarm నుంచి కొటేషన్ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఎవరికైనా కావాల్సి వస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. తర్వాత వచ్చి మీకు గేదెల పట్ల ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. ఒకవేళ కొత్తగా dairyfarm పెడదాం అన్న వాళ్ళన్నా, లేకపోతే ఏమన్నా గేదెల్ని తీసుకొని అన్న ఇది పాలు అవుతలేదు, ఒకవేళ నా దగ్గర కాదు వేరే దగ్గర ఎక్కడ తీసుకున్నా కూడా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. గేదెలు అన్నీ కూడా చూసారు కదండి, నా దగ్గర 40 గేదెలు ఎప్పుడు నా dairyfarm లో ఉంటాయి. గేదెలు అన్నీ కూడా చూడండి, 40 గేదెలు నా dairyfarm లో ఉన్నాయో లేదో ఒకసారి గేదెలన్నీ కూడా చూసుకోండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా 365 రోజులు నా dairyfarm లో 40 గేదెలు ఉంటాయి. మీకు 10 గేదెలు కావాలన్నా 5 గేదెలు కావాలన్నా మీకు నా dairyfarm లో ఎప్పుడు 365 రోజులు కస్టమర్లకి, రైతు సోదరులకి ఎవరికైనా కావాల్సి వస్తే ఎప్పుడు నా లావరాజ్ dairyfarm లో ఉంటాయి. తర్వాత వచ్చి చాలామంది ఏం అడుగుతున్నారంటే, అన్న మేము hyderabad నుంచి వస్తాము, మాకు ట్రాన్స్పోర్ట్ ఎలాగని అడుగుతున్నారు. నా దగ్గర 2 గేదెలు తీసుకున్న వాళ్ళకి డీజిల్ వరకు ఇస్తే సరిపోద్దండి. 2 గేదెలు అంటే 5 గేదెలు లోపు తీసుకున్న వాళ్ళకి డీజిల్ వరకు ఇస్తే సరిపోద్ది. 5 గేదెలు దాటి తీసుకున్న వాళ్ళకి మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. నేను ఒక వర్కర్ని కూడా నేను ఇచ్చి పంపిస్తాను మీకు వెహికల్లోని. నా వర్కర్ మీ ఇంటికాడ గేదెలు నింపి మీ ఇంటికాడ గేదెలు మీ షెడ్లో కట్టాక మళ్ళీ నా వర్కరు రిటర్న్ అనేది వస్తాడండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత వచ్చి గేదెలు, సూడి గేదెలు 15 రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయి నా దగ్గర. సూడి గేదెల విషయానికి వస్తే మీకు 25 రోజులు నేను బుడ్ల మైక్ కానీ, రొమ్ము కంప్లైంట్కి కానీ, పాలుకి కానీ 25 రోజులు గ్యారంటీ ఇస్తాను. ఈ 25 రోజుల్లో నేను అన్నట్టు మీకు గేదె బుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ ఏమైనా వస్తే నేను సరిసేకం ఛార్జీ పెట్టి గేదెని రిటర్న్ తీసుకొచ్చుకుంటానండి. ఏంటి పాలు తక్కువ అయితే కనుక అదే బుడ్ల మై కానీ రొమ్ము కంప్లైంట్ కానీ ఏమైనా వస్తే మీరు రూపాయి కూడా ఛార్జీ పెట్టుకోక్కర్లేదు, నా వ్యానే పంపిస్తాను. నాకు గేదెని అప్పచెప్పేస్తే మీకు వేరే గేదెని మార్చేస్తాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.